Go
um.
come again. అసలే లిటిల్ జానీ వన్ నవ్వుతున్నారు.
ఆ. ఆ. వాడు నవ్వడులే నాన్న, వాడు కూడా చెప్ చెప్తాడు,
నవ్వుతున్నారు.
తను కూడా చెప్తాడులే నాన్న, చెప్తాడులే, నవ్వబాకరా.
మేమిద్దరు కలిసి చెప్తాము.
ఆ, ఓకే, నువ్వు నువ్వు చెప్పిన తర్వాత మళ్ళీ పూర్ణ కూడా చెప్తాడు, ఓకేనా? ఆ.
అందరు చెప్పాలి.
అందరూ చెప్పాలి.
Rain, rain, go away.
Um. Come again.
Come again, another Little Johnny wants to play.
ఆ. Little little Johnny ఎలా ఉంటాడు? లిటిల్ జానీ, లిటిల్ జానీ అలా కాదు. ఆ. ఆ, rain rain.
Rain, rain, go away.
Very good నాన్న కార్తీక్. ఆ. ఆ, చెప్పు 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 చెప్పు.
చుక్కు చుక్కు రైలు వస్తుంది, దూరం దూరం జరగదు,
ఆ. ఆ. చెప్పు, పూర్తిగా చెప్పు. ఆ.
దూరం దూరం జరగదు, ఆగిన ఎక్కండి.
ఆ.
ఊ, లడ్డు మీద వినిపియాలి.
ఆ.
ఊ,
ఎలా అరుస్తుంది ట్రైను?
ఊ అంటే
ఎలా? ఇలా తిరుగు, ఇలా చూపించు. ఎలా? అవును, రైమ్స్ కూర్చొని చెప్పరు కదా, యాక్షన్ చేస్తే చెప్తారు కదా.
Rain, rain, go away.
Um.
Come again, another Little Johnny wants to play.
um. ఉమ్. ఇది God bless mummy, God bless mummy ఎలా చెప్తారు? ఆ, చెప్పు. ఆ, చెప్పు, ఇప్పుడు చెప్పు నాన్న. అది కాదు నాన్న, ఇంకోటి చెప్పు. ఆ, daddy daddy finger, daddy finger చెప్పు. మా కార్తీకు డాడీ ఫింగర్, డాడీ ఫింగర్ చెప్పు. ఆ, నువ్వు చెప్తావా? ఎవరు చెప్తారు డాడీ ఫింగర్? ఆ, జాను చెప్పు. ఆ, మరి నువ్వు చెప్పలేదు కదా, చెప్పేసి డాడీ. ఆహా, అలా కాదు. ఆ, కార్తీక్ త- తను చెప్తాడంట. ఆ, సరేరా, తర్వాత చెప్దు.